నమస్కారం మిత్రులారా, BizTiger Teluguకి స్వాగతం. Dream eleven అందరికీ తెలిసిన సుపరిచితమైన company. Dream eleven betting, gaming దీంట్లో చాలా ప్రసిద్ధమైన కంపెనీ అది. ఇటీవల కేంద్ర ప్రభుత్వము గేమింగ్, ఆన్లైన్ గేమింగ్ మీద బ్యాన్ పెట్టింది. బ్యాన్ పెట్టిన తర్వాత Dream Elevenకి వచ్చే రెవెన్యూ నైంటీ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది. దాంతో ఇప్పుడు Dream eleven కొత్త బిజినెస్ ఛానల్లోకి రావాలి అని వాళ్ళు డిసైడ్ చేసుకొని ఇప్పుడు కొత్తగా వాళ్ళు స్టాక్ బ్రోకింగు మరియు వెల్త్ మేనేజ్మెంట్లోకి వస్తున్నారు. అయితే ఫర్దర్గా మనము న్యూస్లోకి వెళ్తే, Dream eleven ఇప్పుడు స్టాక్ బ్రోకింగ్ సహా సహా వెల్త్ మేనేజ్మెంట్ రంగంలోకి ప్రవేశించాలని చూస్తోంది. ఇప్పటికే లైసెన్స్ కోసం దరఖాస్తు కూడా చేసినట్టు తెలుస్తుంది. దీంతో ప్రస్తుతం స్టాక్ బ్రోకింగ్ విధానం విభాగంలో రాణిస్తున్న జీరోదా, గ్రో, ఏంజల్ వంటి పలు డిస్కౌంట్ బ్రోకరేజీ సంస్థలకు నేరుగా పోటీ ఇచ్చేందుకు సిద్ధపడుతోంది. ఈ Dream eleven ఇప్పుడు డ్రీమ్ మనీ పేరిట స్టాక్ బ్రోకింగ్ సేవల్ని అందించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. సో ఇప్పుడు Dream eleven ఇంతకుముందు గేమింగ్లో ఎట్లయితే సూపర్ సక్సెస్ అయిందో, ఇప్పుడు స్టాక్ బ్రోకింగ్ వెల్త్ మేనేజ్మెంట్లో ఎలా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుందా అంటే, ప్రస్తుతము వాళ్ళకున్న సబ్స్క్రైబర్ కోట్లల్లో ఉన్నారు. సో ఇనిషియల్గా వీళ్ళు లాంచ్ చేసిన కొత్త సర్వీస్కి చాలా మటుకు ఆదరణ దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే Dream eleven చాలా ఫేమస్ బ్రాండ్ నేమ్, చాలా బాగా క్రియేట్ చేసుకున్నారు బ్రాండ్ నేము. వీళ్ళు ఐపీఎల్ కూడా స్పాన్సర్ చేశారు. కొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి డ్రీమ్ వీళ్ళు ఐపీఎల్ కూడా స్పాన్సర్ చేశారు. అయితే ఫర్దర్గా Dream eleven ప్రస్తుతం సుమారు ఇరవై ఆరు కోట్ల మందికి పైగా భారీ యూజర్ బేస్ కలిగి ఉండటం విశేషం. దీంతో ఈ వినియోగదారులను దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రిటైల్ పెట్టుబడి మార్కెట్ వైపు మళ్లించాలని కంపెనీ భావిస్తోంది. సో వీళ్ళకి యూజర్ బేస్ చాలా ఉంది, చాలా పెద్ద యూజర్ బేస్ ఉంది. This can become, ఇది మంచి బిజినెస్, వీళ్ళు బాగా గ్రో చేయగలుగుతారని నేను అనుకుంటున్నాను. Please follow me, subscribe to our YouTube channel BizTiger Telugu. Thank you.